ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహ దేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 1వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ దశమి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:53 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 327. ఈరోజు 327వ రోజు 327వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 38వ రోజు 75వ పద్యాన్ని 76వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 75వ పద్యం. దురమున దాటకందునిమి దూర్జటి విల్దును మాడి, దురమున దాటకందునిమి దూర్జటి విల్దును మాడి, పరిణయమంది తండ్రి పనుపన్ ఘన కానన భూమికేగి దుస్తరపటు చండకాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరముల గూల్చితీవెగదా దాశరథి కరుణాపయోనిధి. ఈ 75వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. ఓ దశరథరామ, యుద్ధంలో తాటకిని సంహరించి శివుని విల్లు విరిచి సీతను పెళ్లాడి తండ్రి అయిన దశరథుడు ఆదేశించగా భయంకరమైన అడవికి వెళ్ళి వజ్రాయుధంతో కొండలు కూల్చినట్టు కఠినమైన వాడి బాణముల చేత రావణ కుంభకర్ణులనే క్రూర రాక్షసులను కూల్చినావు, నీవే కదా ప్రభూ. ఇప్పుడు 76వ పద్యం.
అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి కృష్ణమూర్తి నీ కనుజుడుగా జనించి కుజనావళి నెల్ల నడల్చి రోహిణీ తనయుడనంగా బాహుబల దర్పమునన్ బలరామమూర్తివై తనరిన వేల్ప నీవే గదా బలరామమూర్తివై తనరిన వేల్ప వీవే గదా దాశరథి కరుణాపయోనిధి. ఈ 76వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. దశరథరామ, యాదవ వంశంలో శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడి తమ్ముడుగాను రోహిణీదేవి గర్భంలో జన్మించి భుజబలాతిశయం చేత దుష్టజన సమూహాలను అందరినీ రూపుమాపి బలరాముడను పేరుతో అవతరించిన శ్రీమన్నారాయణుడవు నీవే కదా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.